దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల దేవుడు తోడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందాం. చాలామంది బిడ్డలు మేము ఏదైనా కార్యం తలపెట్టినట్లయితే అది ఎన్నో సంవత్సరాలుగా దేవుని దగ్గర నుంచి జవాబు రాలట్లేదు, ఆలస్యం అవుతుందని చెప్పి చాలామంది బిడ్డలు బాధపడుతూ ఉంటారండి. కానీ దేవుడు ఆలస్యం చేస్తున్నాడంటే దానికన్నా శ్రేష్టమైన ఈవులను మనకు సిద్ధపరుస్తాడని విశ్వసించాలి. మన విశ్వాసంలో మాత్రం మనం సన్నగిల్లకుండా దేవుని దగ్గర విశ్వాసంతో పోరాడినట్లయితే, మొదటిగా మన పాపాలు ఒప్పుకున్నట్లయితే దేవుడి దగ్గర మనల్ని దేవుడు జవాబిస్తాడండి. మన ఎడల అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. కొంచెం ఆలస్యమైనప్పటికీ శ్రేష్టమైన దాన్ని దేవుడు మనకు సిద్ధపరుస్తాడనే విశ్వాసాన్ని ప్రతి ఒక్కరూ కూడా బలపరుచుకోండి. ఏ సమస్య అయినా కానీ, ఇది ఏ బలహీనతే కానీ, ఆర్థిక సమస్యలే కానీ, బిడ్డల భవిష్యత్తు గురించే కానీ, దేని గురించైనా, వివాహాల గురించైనా కానీ, ఏదైనా ఆలస్యం అవుతుందంటే దానికన్నా దేవుడు శ్రేష్టమైనది ఈవులు దాచి ఉంచాడు. అది దేవుని చిత్తం ఏమిటనేది మనం గ్రహించుకొని దేవుని పాదాల దగ్గర మొదలుపెట్టినట్లయితే దేవుడు మన ఎడల తప్పకుండా మంచి కార్యం జరిగిస్తాడండి అనే అట్టి విశ్వాసాన్ని బలపరుచుకొని ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకోండి. అదే రీతిగా మీ ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే ఇంకా ఆధ్యాత్మిక జీవితంలో మనం బలపడటానికి, కలిసి ప్రార్థించడానికి అవకాశం ఉంటుంది. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఎక్కువ మంది చూడొచ్చండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు. కృపాసత్య సంపూర్ణుడవు, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన, ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారము నాయన, నీ కృప వల్ల మాత్రమే మేము జీవించుచున్న వారము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. మాలో ఉన్న ప్రత్యేక అవధీతులను దయతో క్షమించమని కోరుచున్నాం. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా మాకు ఎటువంటి నా తండ్రి తప్పులు కలగకుండానట్లు ప్రభా నాయన, లోక ఆశల వైపు మేము పడిపోకున్నట్లు నాయన, మమ్మల్ని పరిశుద్ధపరుచుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్ముడా, నీ కృపను రానివ్వమని కోరుచున్నాము నాయన. ఎన్నిక లేని వారం, ఏ యోగ్యత లేని తండ్రి లేని వారమైనప్పటికీ నీ పరిశుద్ధాత్మ సహాయంతో మమ్మల్ని నడిపిస్తూ నాయన, మమ్మల్ని బలపరుస్తున్న దేవుడు ప్రభా నాయన. ఎంతోమంది బిడ్డలు నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి నాయన, ఈ యోగ్యతకు నా తండ్రి నాయన పాత్రలు కాక నాయన నీకు దూరమైపోచున్న వారి వలె ఉంటున్నారు. కానీ ప్రతిరోజు నాయన నీ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొనుట మాకు నేర్పించండి నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట ఏకీభవిస్తారు అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా నాయనా నా తండ్రి, మీరు మా మధ్య ఉండండి. ఈరోజు బిడ్డలు జరుగుతున్న పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో మీరు తోడుగా ఉండండి, సహాయకుడిగా ఉండండి, సంరక్షకుడిగా ఉండండి. వారి ఆలోచన యావత్తు సఫలపరచండి. నిజముగా మొరపెట్టి వారికి నేను సమీపంగా ఉంటానని మాట్లాడుచున్న దేవుడు నాయన. మొదటిగా నా తండ్రి ఉదయకాలం మా కంఠస్వరం నీతో వినబడులాగున సహాయం దయచేస్తున్న దేవుడు ప్రభా. మొదటిగా నీ సన్నిధిలో మొరపెట్టి మేము బయటకు వెళ్ళి పనులు చేసుకుని చుండగా ప్రతి పనిని బట్టి నేను స్తుతించుట ఆరాధించుట మాకు నేర్పించండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకో, ఏ బిడ్డలు ఏ పనుల గురించి, ఏ ఉద్దేశముల గురించి, ఏ నూతనంగా కార్యములు తలపెడుతున్నారు, ఏ వ్యాపారాలు స్టార్ట్ చేస్తున్నారు, ఏ యొక్క బిజినెస్ తండ్రి ప్రభా, ఏ యొక్క జాబుకు వెళ్ళుచున్నారు, ఇంటర్వ్యూకి వెళ్ళుచున్నారు ప్రభా. నాయన దేని గురించి నూతన ఆసక్తితో ఎదురు చూస్తున్నారు కార్యముల విషయంలో జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి తలంపులు వ్యర్థము కాకుండా నాయన నీ సన్నిధిలో మొరపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్ముడ నీ కృప రానివ్వండి ప్రభా. ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, నీ కృప చొప్పున జీవించుచున్న వారము నాయన. కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా మేము నీ సన్నిధిలో నాయన మొరపెట్టగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. దయగల తండ్రి, దావీదు కుమారుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన నీ చిత్తానికి లోబడుట మాకు నేర్పించండి నాయన. నీ చిత్తాన్ని గ్రహించుకొనుట మాకు నేర్పించండి ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. నాయన.